కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము మూడో వచనంలో, అతడు నీటి కాలువల ఎర్రను నాటబడినదై తన కాలమందు ఫలమించి చెట్టు వలె నుండును, వాడు చేయనదంతయో సఫలమగును, అతను చేయనిదంతయో సఫలమగును, దేవుని కృపను బట్టి సఫలమగును. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనము చెట్టు చెట్టు ఒక నది పక్కన చెట్టు ఎట్లాగా దానికి నీరు ఎట్లా ఫలిస్తుందో అదేవిధంగా మన జీవితంలో కూడా మనము చెట్టు వలె బహుగా ఫలిస్తామండి. దేవుని వాక్యాన్ని బట్టి ఆనందించు రాత్రింబవళ్ళు దాన్ని వాక్యాన్ని ధ్యానించేవాడు నీటి కాలువల ప్రక్కన నాటబడింది నా చెట్టు వలె ఉంటామండి. ఆ చెట్టు ఆకు ఆడదండి, దానికి ఆకే వాడే వాడే పరిస్థితి లేదు. ఎందుకంటే దేవుని యొక్క కృప దేవుని యొక్క దేవుని యొక్క ఆధీనంలో ఉంది, దేవుని యొక్క దేవుని యొక్క కృపతో నింపబడింది. కాబట్టి అప్పుడు ఆకు వాడదు, తన కాలం మీద ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, వాడు చేయనిదంతా సఫలమగును అంటున్నాడు దేవుడు. ఎప్పుడు అది దేవుడు ఆ చెట్టును దీవించాడు కాబట్టి, ఆ మనిషిని జీవించాడు కాబట్టి చెట్టుతో చెట్టు వలె చెట్టును దేవుడితో దేవుడు పోల్చాడు. ఒక చెట్టును తీసుకున్నట్లయితే చెట్టుని దేవుడు మన మనిషిని పోల్చాడు, ఆ ఉదాహరణ చెప్తున్నాడు. కాబట్టి చెట్టు ఎలా ఫలిస్తుందో అలా విధంగా మనిషి కూడా దేవుని కృపను బట్టి ఫలిస్తాడు.